Hello friends, welcome back to our channel. రైతులకు పంట సాయం కింద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. దీని కింద అర్హులుగా ఉన్న రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేలు వారి అకౌంట్లలో జమ చేస్తోంది. దీనిని ప్రతి నాలుగు నెలలకు ఓసారి మూడు విడతల కింద రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు పదిహేను విడతల డబ్బులు రైతుల అకౌంట్లలో జమ అయ్యాయి. అయితే పదహారవ విడత డబ్బుల కోసం ఇప్పుడు రైతులు ఎదురు చూస్తున్నారు. కొంతకాలంగా అనర్హులు కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీంతో వారికి అమౌంట్ రావట్లేదు. పీఎం కిసాన్ పథకంలోనూ ఫ్రాడ్స్ చేస్తున్నట్లు ఇటీవల వార్తలొచ్చాయి. అర్హులు కాని వారు కూడా పెద్ద సంఖ్యలో పీఎం కిసాన్ బెనిఫిట్స్ పొందుతున్నట్టు తెలిసింది. ఇంకా బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండాలి. అనర్హుల్ని తొలగించాలనే ఉద్దేశంతో పీఎం కిసాన్ స్కీమ్ లబ్ధిదారులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలని కేంద్రం గతంలోనే స్పష్టం చేసింది. దీనికి నిర్దిష్ట గడువు ఏం లేకపోయినప్పటికీ జనవరి ముప్పై ఒకటి అని ఎప్పటినుంచో వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు రాజస్థాన్ ప్రభుత్వం మాత్రం జనవరి ముప్పై ఒకటి ఈ కేవైసీకి డెడ్లైన్ అని స్పష్టం చేసింది. కేవైసీ పూర్తి చేయని వారి అకౌంట్లలో పదహారవ విడత డబ్బులు పడబోవని పేర్కొంది. ఈ కేవైసీకి ప్రాధాన్యం ఎందుకు పెరిగిందంటే ఈ పథకం కింద అర్హులైన రైతులకే ప్రయోజనాలు అందాలని కేంద్రం భావించింది. అందుకే కేవైసీ తీసుకొచ్చింది. దీంతో లబ్ధిదారు అయిన రైతు తన గుర్తింపు ధృవీకరణ చేసుకోవాలి. దీంతోనే అతడు అర్హుడో కాదో తెలుస్తుంది. ఈ కేవైసీ కోసం ఆధార్ సీడింగ్ చేసుకోవాలి. అంటే ఆధార్ నెంబర్ పీఎం కిసాన్ అకౌంట్తో లింక్ చేసుకోవాలి. ల్యాండ్ వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలి. ప్రస్తుతం పీఎం కిసాన్ ఈ కేవైసీ మూడు విధానాల్లో చేసుకోవచ్చు. పీఎం కిసాన్ పోర్టల్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఓటీపీ బేస్డ్ కేవైసీ చేసుకోవచ్చు. కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి బయోమెట్రిక్ బేస్డ్ కేవైసీ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ మొబైల్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ బేస్డ్ కేవైసీ కూడా ఉంది. దీని ద్వారా అయినా చేసుకునే వెసులుబాటు కల్పిస్తోంది. ఆదాయపు పన్ను చెల్లించే రైతులు పీఎం కిసాన్ ప్రయోజనాలు పొందడానికి వీల్లేదు. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు కూడా అనర్హులే. వీరిలో మున్సిపల్ కార్పొరేషన్స్ మేయర్లు, జిల్లా పంచాయతీలో చైర్పర్సన్స్, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లోక్సభ, రాజ్యసభ సభ్యులు వంటి వారు ఇందులోకి వస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.